Siddipet నియోజకవర్గంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి Pujala Harikrishna తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి పదవులు వస్తాయనడానికి పిసిసి అధ్యక్షుని ఎన్నికనే సంకేతమని పేర్కొన్నారు. సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Pujala Harikrishna ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నాయకులు తరలి వెళ్లారు. సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని హరికృష్ణ తెలిపారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి నూతన రథసారథి యువకులు మహేష్ కుమార్ గౌడ్ గారి పదవీ బాధ్యతలు హైదరాబాద్లో గాంధీ భవన్లో జరుగుతున్న సందర్భంగా siddipet కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మండల స్థాయి నుంచి పట్టణ స్థాయి నుంచి ప్రతి ఒక్కరూ పెద్ద స్థాయిలో ఈరోజు హైదరాబాద్కు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. మహేష్ కుమార్ గౌడ్ నియమ నియామకమైన తర్వాత siddipet కాంగ్రెస్ పార్టీలో యువకుల్లో, ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెసుల్లో ప్రతి ఒక్కరికి ఒక నూతన ఉత్తేజం వచ్చింది. ఎందుకనంటే ఒక ఎన్ఎస్యుఐ నుంచి యువజన కాంగ్రెస్ నుంచి మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అందించి ఈరోజు ఏఐసిసి అధిష్టానం తనను తన పనిచేసిన సేవలను గుర్తించి ఈరోజు పిసిసి పీఠం మీద ఆయనను కూర్చోబెట్టడం అంటే కష్టపడే ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు వస్తుందని చెప్పి ఒక సంకేతం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో మంది యువకులను కూడా ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళను కూడా నామినేటెడ్ పదవుల్లో భర్తీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇటు చూస్తే యువజన ఇటు చూస్తే యువజన కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి పీఠం మీద, ఇటు చూస్తే యువకులు రేవంత్ రెడ్డి గారు కూడా యో ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం వల్ల siddipet కాంగ్రెస్ పార్టీలో మా పెద్దలు మంత్రివర్యులు దామోదర్ కానీ, తర్వాత తర్వాత కొండ సురేఖమ్మ కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, తర్వాత మైనంపల్లి హనుమంతన్న నాయకత్వంలో కూడా ఇంకా సిద్దిపేటలో రానున్న సర్పంచ్ ఎన్నికల్లో ఈ పీసీసీ కొత్త అధ్యక్షుని నాయకత్వంలో పెద్ద ఎత్తున సిద్దిపేటలో సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ గెలిచి ఆయనకు బహుమతిగా ఇవ్వబోతున్నామని తెలియజేస్తాను. అందులో భాగంగా కూడా ఈరోజు సిద్దిపేటలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హైదరాబాద్ తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది.